చిన్నప్పుడు మ్యారేజ్. సో తర్వాత ఏంటి అంటే అతనే సర్వస్వం అనుకుంటే అదే ఉన్నారా, లేకపోతే మీరు ఏమైనా చదువుకోవాలి ఇలా ఏమైనా అనుకున్నారా?
ఏం చదువుకోలే, చదువుకుందాం అనుకున్నా కానీ ఇంకా ఆయనకు రికార్డింగ్ సెంటర్ ఉండే నా పెళ్ళి అయినప్పుడు. ఇంకా నాకు కూడా అదే నేర్పించారు, సీడీలు రికార్డింగ్ చేస్తుండే.
సీరియల్ రికార్డింగ్, సీడీలా?
సీడీలు,
ఆడియో క్యాసెట్స్, రీల్ ఉండే చూడండి.
పాటలు
అవును,
రీల్ క్యాసెట్
అది నేర్పించిండు. ఇక నేను కూడా ఇద్దరం అదే చేసుకుంటుంటిమి. ఇక అప్పుడు అది చేసుకున్నాక ఇంట్లో కొంచెం గొడవల వల్ల ఇంకా మేము బయటకు రావాల్సి వచ్చేసింది.
సిద్దిపేట నుండి అడుగు పెట్టారు హైదరాబాద్కి, అంతేనా?
హైదరాబాద్.
సో
ఏమనుకున్నామంటే సరే ఒకసారి బయటకు వెళ్దాం. మా నాన్నకి ఏంటంటే మా నాన్న ఆయన సొంతంగా సంపాదించుకున్నాడు, వాళ్ళ అమ్మ నాన్న ఆయనకేమి ఇవ్వలే, సెల్ఫ్ రెస్పెక్ట్ ఆయనకు. నేను సంపాదించుకున్నా, మీరు కూడా ఇట్లా సంపాదించుకోవాలి అని అదే కాదు. నీకు ఇంట్లో ఉంటే ఏం తెలుస్తుంది రా, ఒకసారి బయటకు పోతే తెలుస్తుంది అని అంటే సర్లే ఒకసారి వెళ్దాము ఒక 6 months అని చెప్పని బయటకు వెళ్ళాము అన్నట్టు.
6 months కాస్త
13 సంవత్సరాలు 14 సంవత్సరాలు అవుతుంది,
<chuckles> 13, 14 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా మరి <clears throat> కరెక్టే.
అంటే సక్సెస్ కొట్టినాము అన్నట్టు అంతే. నేను
అంటే ఎంతైనా సొంత ఊర్లో ఉంటే ఆ హ్యాపీనెస్ వేరంటారు కదా, సొంత ఊర్లోనే ఉండాలి, ఆ పల్లెటూరు వాతావరణంలో ఉండాలంటారు. మీరేంటి మరి అటు వెళ్ళాలనిపించలేదా?
అక్కడ నుంచి నేను జీరోకి వచ్చినా అండి. అక్కడ ఏముంది అనుకున్నా, ఉన్నది ఉన్నాయి అన్నీ, నాన్న సంపాదించిన ఆస్తులన్నీ ఉన్నాయి. కాకపోతే నేను అట్లా నేను నిరూపించుకుంటా అనే ఉద్దేశంతో మా నాన్న ఎలాగో ఆయన వాళ్ళ అమ్మ నాన్న ఇచ్చింది ఏం లేకుండా ఆయన సొంతంగా సిద్ధి పెట్టుకోవచ్చు. మా నాన్నది అపనపల్లి, అపనపల్లి నుంచి సిద్దిపేట వచ్చిండు ఆయన. ఆయన అక్కడ స్తంభం జెండా పాతిండు. సిద్దిపేట నుంచి నేను హైదరాబాద్కి వచ్చిన, నేను కూడా అట్లా కావాలి అని అనుకొని వచ్చిన అన్నట్టు. ఇక ఇక్కడికి వచ్చినాక మీరు చూస్తున్నారు ఇట్లా ఉన్నాము.
ఓకే. అండ్ మీ చూసుకుంటే అంటే మీ ఫ్యామిలీలో అందరికీ చిన్న ఏజ్లోనే మ్యారేజ్ లాగా ఉన్నాయి. సో మీ పైనేమో తెలియదు కానీ మీకు, బట్ మీ కొడుకు కూడా చిన్న ఏజ్.
చిన్న ఏజ్.
సో <clears throat> అదే ఇప్పుడు అంటే 21 years పెళ్ళి అంటే కొంచెం ఆలోచిస్తాం కదా, ఇంకొంచెం రోజులు ఉంటే వాళ్ళు ఇంకా ఏదైనా సాధిస్తారేమో అనుకున్నా.
ఆయనకు 21, ఆమెకు 20.
పెళ్ళి అనేటప్పుడు ఏం ఆలోచించారు, ఎందుకు ఈ టైంలో ఏమైనా అనుకున్నారా?
అనుకున్నాను, కానీ ఇక వాడు పెళ్ళి అయితేనే నేను ఏదైనా చేయగలుగుతా, ముందుకెళ్తా మమ్మీ అని చెప్పిండు అన్నట్టు. ఇంకా అలాగనే వాళ్ళ డాడీకి చెప్పి వాళ్ళ డాడీని బతిమలాడి ఒప్పించిన నేను. ఇంకా వాళ్ళ డాడీ ఫస్ట్ ఒప్పుకోలేడు, తర్వాత ఒప్పుకుండు. ఇంకా
ఈ పిల్లల తరపున వాళ్ళు వచ్చి అడిగారు అనుకో,
వాళ్ళ అమ్మోళ్ళు వచ్చి అడిగారు.
ఆ పిల్లని పంపి అన్నారు. అందులో హీరోయిన్ ఏమైనా అంటే వేరే అమ్మాయిని పెట్టుమని అంటే ఆయనకి హీరోయిన్ కాదు కావాల్సింది, ఆడ ఆమె కావాలి మన మైండ్లో అట్లా ఉండిపోయింది.
<laughs> ఓకే.
మనకు తెలియదు కదా వాళ్ళు అట్లా చేస్తారని.
<clears throat>
నేనేమనుకున్నా అంటే వేరే అమ్మాయిని పెట్టు, ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలల్లో సీరియళ్ళల్లో కూడా మారుస్తున్నారు, కొన్ని కారణాల వల్ల హీరోయిన్ మారవలసి వచ్చింది, లేకపోతే అమ్మ క్యారెక్టర్ మారవలసి వచ్చింది అని కొన్ని చెప్తుంటారు కదా.
హ్మ్.
మన దాంట్లో కూడా అట్లా చెప్పు అంటే, లేదు డాడీ ఆమెనే ఉండాలి, ఆమెనే ఉండాలి అని.
హ్మ్.
అంటే వానికి సీరియల్లో కాదు లైఫ్లో కావాలని అంటుండని ఇది వాళ్ళు వచ్చి చెప్పేంత వరకు కూడా మనకు తెలియదు.
నీకు బాగా కనెక్ట్ అయినప్పుడు అర్రే నీకు కావాల్సింది సినిమాల్లో కాదురా, నీ లైఫ్లోకని అర్థమైందా?
మనకు తెలియదు.
అదే అదే అదే
సూపర్. సో అంతా బాగా అయిపోయిందా పెళ్ళంతా? ఇక్కడ ఏ ఆటంకాలు లేకుండా?
బాగుంది, ఎలాంటిది ఏం లేదు. అంటే అంటే మేము ఇప్పటి జనరేషన్ తెలిసేలాగా అన్నీ ఒక అన్నీ మాకు ఎలాగో మేము ఒక 23 సంవత్సరాలు 24 సంవత్సరాల కింద మేము ఎట్లా చేసుకున్నామో అలానే చేసాము.
హ్మ్. హ్మ్.
ఇలా కూడా ప్రతిదీ ఒక 5-6 రోజుల పండగలాగా చేసినాం అన్నట్టు పెళ్ళి అట్లా చేసినాం.
సూపర్. హ్మ్. ఓకే.
కానీ కట్నం ఏమి ఇవ్వలేదు.
అండ్ <chuckles>
ఇద్దరు కొడుకులు అంటే అందరం ఇంకేంది మస్తు కోట్లు వస్తాయి అది ఇది అన్నారు, కానీ మాకు కట్నం ఏం లేదు.
కట్నం వాళ్ళు ఇవ్వలేదు, మేము కూడా
కదా! అందరూ అలాగే అంటారు కదా! ఇద్దరు కొడుకులున్నారు.
మేము అనుకున్నది ఒకటి, ఇంకా అయింది ఒకటి అయిపోయింది ఇంకా.
హ్మ్.
కానీ అమ్మాయి అయితే మంచిది.
సో మంచి కోడలైతే వచ్చింది.
అంతే ఇక, అంతే.
సో అదే కట్నం అనుకోవడం మనం.
ఒకటి ఆమె ఏమనిపిస్తుంది అంటే, ఈమె నాకు ఎట్లా చేదోడు వాదోడు అంటే నాకు నువ్వేది చేస్తే నీ వెనకాల నేనున్నా అని ఎలా సపోర్ట్ ఇచ్చిందో ఆమె కూడా అట్లా అనిపిస్తుంది.
అంతే కదా!
ఇప్పుడు ఆమె డిగ్రీ అయిపోయింది, న్యూట్రిషన్ చేస్తుంది ఆమె.
హ్మ్. Food and nutrition.
Nutrition చేస్తుంది. అయినా ఆమె చదువుకుంటా అంటే చదివిస్తాను అని చెప్పిన నేను.
హ్మ్. సూపర్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆయన ఏ పని చేస్తా అంటే ఆయన వెనకాలనే ఉంటుంది ఆమె.
తన ఇష్టం. మీ మీ వారసత్వం వచ్చింది మరేంటి?
అంతే.
మీ
అట్లానే మాకు ఆమె బాగుంది. ఇక వచ్చే రెండో కోడలు ఎట్లుంటే నాకు
మీకు పెళ్ళికి ముందు ఆవిడ తెలియదు కదా?
తెలియదు.
తెలీదు.
పెళ్ళి
సో పెళ్ళయిన తర్వాత మీతో పాటు అన్నిటిలోనే ఉన్నారు.
ఉన్నారు అంతే.
అలాగే మరి వాళ్ళు కూడా ఉన్నారు.
అంతే, నేను అట్లే అనుకుంటున్నా.
సో మీ కపుల్లాగా అనిపించింది.
ఇప్పుడు ఈమె కూడా ఎట్లా అంటే చూసిన నేను,
సేమ్.
హ్మ్.
చూసిన తర్వాత మళ్ళీ ఎంగేజ్మెంట్ పెళ్ళి పెట్టుకొని వచ్చినప్పుడే మళ్ళీ చూసిన అంతే.
ఆ!
మధ్యలో ఎప్పుడు మేము మాట్లాడలేదు, ఫోన్ కూడా అప్పుడు ఫోన్లు అవైలబుల్ లేవు. బీపీ నెంబర్ తీసుకుని అంటే పక్క పోటీ ఏదో టెలిఫోన్లు ఉంటాయి కదా, ఆ నెంబర్లో ఫోన్ చేసి నాకు ఫోన్ లేదు,
హ్మ్. పక్కింటోళ్ళకి చేసి అడగడం.
వాళ్ళ ఫోన్ చేసి మీకు ఫోన్ వచ్చిందంటే పోయి మాట్లాడడం అట్లా ఉండి ఉండాను.
హ్మ్. హ్మ్.
అది వేరే, అది మంచిగా అనిపించింది.
ఆ!
ఇప్పుడు అంతా ఎప్పటిదప్పుడే ఇప్పుడు ఇక్కడ జరిగింది అక్కడ కనబడుతూనే ఉంది.
అవును.
అంత దాపరికం అనేది లేకుండా థ్రిల్లింగ్ లేకుండా పోయింది ఇప్పుడు.
హ్మ్.
అది
సో అప్పుడంటే పెళ్ళైన వరకు ఆ ఎగ్జైట్మెంట్ ఉండేది.
ఉంటుండే.
హ్మ్. అండ్ మీకైతే తనకైతే యాక్టింగ్ ఇంట్రెస్ట్ అన్నారు. ఓకే. బట్ మీకు యాక్టింగ్ అంటేనే ఏంటో తెలియదు. సో అసలు ఈ ఫీల్డ్ తెలియదు. మీకు ఇప్పుడు వచ్చి ఒక వీడియో చెయ్యండి అంటే ఏంటి ఆ భయం లేకుండా అంత దినిగా చేసేస్తారు ఏంటి?
ఇంకా ఎందుకంటే ఇంకా నేను మా కొడుకులదే, వాళ్ళు ఏది అనుకున్నారో నేను కూడా అదే అనుకోవాలని చేసేస్తున్నా అంతే.
హ్మ్. సో వాళ్ళ ఇష్టమే వాళ్ళు అనుకుని.
వాళ్ళ ఇష్టమే నా ఇష్టం ఇంక అంతే.
హ్మ్.
ఇంకా హోటల్ కూడా ఏం పెడతలేము ఇక, ఇదే చేసుకుంటున్నాం ఫ్యామిలీ అందరం ఇంకా.
<coughs> హ్మ్. ఓకే. సో అంటే ఫస్ట్ టైం కొంచెమైనా భయం ఉంటుంది కదా!
అవును
సో నేను చేయను, మీరు మీ నాన్నగారు చేసుకోండి అని అంటారు కదా ఎవరైనా.
అన్నా నేను ఫస్ట్ అన్నాను, కానీ నేనే వాళ్ళని మళ్ళీ బాధ అనిపించి నేనే వచ్చి
ఫస్ట్ అయితే అన్నారు చేయనని.
అన్న. అంటే నాకు మా ఇంటికాడ వాళ్ళు ఏమన్నా అనుకుంటారో ఏమో అని అట్లా భయం అవుతుండే.
మీరు ఎంతమంది ఫ్యామిలీ?
అక్క, అన్న, నేను.
సో నీకన్నా పెద్దలు ఉన్నారు కాబట్టి ఏమనుకుంటారని.
మా అక్క కూడా అంతే. ఇప్పుడు నేను ఏమన్నా ఇష్యూ మా కొడుకు ఏదైనా చెప్తే చేస్తా అంటది ఆమె కూడా. మా అన్న కూడా అంతే, ఎవ్వరు నేను చెయ్యను అని అట్లా అనరు. యశు ఏది చెప్తే అది చేస్తారు వాళ్ళు.
ఇప్పుడు క్రియేట్ చేశారు అలాగా, ఇప్పుడు క్రియేట్ అయిపోయింది అలాగా.
ఆ? ఆ,
అంటే యశో ఏది చెప్పినా ఒక మంచి కంటెంట్ చెప్తాడు, దానిలో చేస్తే బాగుంటుంది అని అనుకుంటారు.
ఆ, ఆ, అక్క అంతే, అన్న అంతే, ఇద్దరు.
అండ్ మీరు చూసుకుంటే ఏంటి కృష్ణానగర్ కష్టాలన్నీ చూసినట్టున్నారు, అన్నపూర్ణ గేట్ని కూడా టచ్ చేశారు.
ఆ,
ఏం సార్?
చాలా చాలా నేను వచ్చిన తర్వాత హోటల్ పెట్టుకున్నాక వీళ్ళు చిన్న పిల్లలు. మా అమ్మాయి 11 నెలలు, మా బిడ్డ 11 నెలలు, yashu 5 సంవత్సరాలు ఉంటాడు కావచ్చు, అంజి 3 సంవత్సరాలు ఉంటాడు. మా ముగ్గురు పిల్లల్ని తీసుకొని వచ్చిన, పాపను 11 నెలల పాపను తీసుకొని నవంబర్ 27కి సిద్దిపేట వదిలిపెట్టి వచ్చాను. డిసెంబర్ 5కు హోటల్ స్టార్ట్ చేసిన. కానీ నిద్రలు లేకుండా 4 సంవత్సరాలు మస్తు కష్టపడ్డా నేను. కష్టం అంటే నా పిల్లలకు అలాంటిది రావద్దు అనే దాని లెక్కల కష్టపడ్డా. ఎట్లా అంటే రాత్రి 12, 1, 2 గంటల దాకా కూడా ఆమ్లెట్లు, దోశలు, ఇడ్లీలు, మిర్చి బజ్జీ ఏదంటే అది పబ్లిక్ ఏది అడుగుతుంది, కాస్త లేకుండా ఈమె కల్పించేది నేను చేసేవాడిని. రాత్రి 2 గంటలకు కూడా హోటల్ తీసి ఉంటే బేగంపేట పిఎస్ నుంచి పోలీసు వాళ్ళు వచ్చి వేసుకొని పోదురు.
లేటు పని చేసినాం.
లేట్ అయినందుకు వాళ్ళు ఎట్లా అంటే ఈ రాత్రి దాకా మీరు ఉంటే ఎట్లా అది అని చెప్పని హోటల్ అంటే పిల్లలు చిన్నోళ్ళు సార్, సిద్దిపేట నుంచి కొత్తగా వచ్చిన సార్ నేను, ఇట్లా చిన్న చిన్న పిల్లలు సార్, నాకు తెలియదు ఇక్కడ టైమింగ్స్ అని అంటే వదిలిపెట్టి వెళ్ళారు.
అవును అవును.
అట్లా 1 గంట దాకా కూడా నేను ఉండి మళ్ళీ మబ్బులో 4 గంటలకు లేచేవాడిని. 4 గంటలకు లేచి మళ్ళీ టిఫిన్ కోసం పిండిలన్నీ కలుపుకొని చేసి 12 గంటల దాకా నేను నిలబడి చేసిన తర్వాత మోండా మార్కెట్కి వెళ్ళేవాడిని. మార్కెట్కి
ఫస్ట్లో గవర్నమెంట్ స్కూల్ వేసినాం వీళ్ళని,
వాళ్ళని స్కూల్, గవర్నమెంట్ స్కూల్ వేసి, అది ఇక్కడ ప్యాట్నీ దగ్గర కింగ్స్ వేర్, మహబూబ్ కాలేజీకి ఆపోజిట్లో ఉంటుంది కింగ్స్
కింగ్స్ వే.
అవును.
వేర్. ఆ స్కూల్లో వాళ్ళని దించేసి మార్కెట్ వెళ్ళి కూరగాయలు తీసుకొని, అంటే ఇక్కడ కొంటే 10 రూపాయలు ఉంటే అక్కడ మార్కెట్లో 8 రూపాయలు, 2 రూపాయలు మిగులుతాయి.
ఓ
అంటే 1 కిలో 2 కిలోలు కాదు కదా, ఒక 50 కిలోలు అవసరం ఉంటాయి. అన్నీ కలిపి ఒక 50 కిలోలు అవసరం ఉంటాయి.
మిగతాలోనే ఎక్కువగా.
50 రెంట్ల 100 రూపాయలు మిగులుతాయి. ఆ ఆలోచనతో అంత దూరం వెళ్ళి వెనకాల ఒక పిండి బస్తా, ముందట కూరగాయలు అవి, ముందట అంజిని కూర్చోబెట్టాలి, వెనకాల పెద్దోడిని పిండి బస్తా మీద కూర్చోబెట్టుకోవాలి, బండి మీద రావాలి. వచ్చి అవి దించేసి మళ్ళీ సాయంత్రం వరకు ఈమె పిండి కలిపి పెడుతుండే. ఒకవేళ టైం ఉంటే పడుకునే వాళ్ళం, లేకపోతే కంటిన్యూ.
4 సంవత్సరాలు
కాదు సార్, అలా చేస్తే అంటే హెల్త్ ఎక్కువ ఖరాబ్ అవుతుంది అంటారు.
అలాంటి భగవంతుడు మాకైతే ఇప్పటి వరకు అయితే
ఆయనకు హార్ట్ సర్జరీ అయింది, అయినా అన్ని పనులు చేసిండు. నా పెళ్ళైనాక అంజి యశు పుట్టినాక, అంజి పుట్టినాక సంవత్సరానికి ఏమో అయింది హార్ట్ సర్జరీ.
2008లో.
హార్ట్ లా అదేంది వాళ్ళు జామ్ అయిపోయిందంట.
MVR metro
అది ఆపరేషన్ చేయాలి అని అంటే ఇంకా హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో చేసారు.
ఓపెన్ హార్ట్ సర్జరీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.